పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం వశిష్ఠ గోదావరిలో కొట్టుకు వచ్చినటువంటి జస్లాన్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. మద్యం మత్తులో జరిగినటువంటి ఘర్షణలో స్నేహితుడే హత్య చేసినట్లుగా గుర్తించారు. జిన్నూరుకు చెందినటువంటి ముప్పర్తి జస్లాను చించినాడ వంతెనపై నుండి గోదావరిలోకి తోసేసి హత్య చేసినట్లుగా పోలీసులు నిర్ధారించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులు నాగసాయి కిషోర్, వెంకటేశ్వరరావులను అరెస్టు చేసినట్లు నర్సాపురం డీఎస్పీ శ్రీవేద వెల్లడించారు.
26/1/2026న రిపబ్లిక్ డే రోజు రాత్రి 10:30 PMకి మనకి జిన్నూరు మండలం నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక మదర్ వాళ్ళ అబ్బాయి బై నేమ్ ముప్పర్తి జెస్లోన్ అలియాస్ ముంబై, 23 సంవత్సరాలు, SC Mala by caste, 26th night 12 o'clock నుంచి మిస్సింగ్ అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంతో మనము missing man case register చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో కంటిన్యూ అవుతుంటే మనకి 30thన కెనాల్ దగ్గర, నర్సాపురం టౌన్ లిమిట్స్లో కెనాల్ దగ్గర ఒక డెడ్ బాడీ అన్ఐడెంటిఫైడ్ స్టేట్లో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడంతో మనకి ఈ మదర్ ఎవరైతే ఉన్నారో కంప్లైనెంట్ వెళ్ళి ఐడెంటిఫై చేయగా క్లోత్స్ బట్టి ప్లస్ టాటూ మార్క్స్, మామ్ అన్న టాటూ మార్క్స్ బట్టి, కొన్ని స్పెసిఫిక్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ బట్టి వాళ్ళ సన్గా ఐడెంటిఫై చేయడం జరిగింది.